Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. Thank you so much అండి అందరికీ. అలాగే ప్రసాద్ అన్నయ్యకి ప్రత్యేకించి టేక్ కేర్ సిస్టర్ అని కూడా చెప్పి మెసేజ్ పెడుతున్నారు ప్రతి వీడియోకి. Thank you so much అన్నయ్య. అలాగే హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. ఫీవర్ అయితే కొంచెం తగ్గింది. బాడీ పెయిన్స్ ఉన్నాయన్నమాట. అవి తగ్గితే ఇంకా బెటర్ అవుతుంది. అలాగే అందరు ఏం చేస్తున్నారు? కాఫీలు టీలు అయ్యాయా? టిఫిన్లు అయ్యాయా? పొద్దున్నే మా గుడ్ మార్నింగ్ వీడియోని ఎవరైనా మిస్ అవుతున్నారా లేదా? ఓకే అండి. దీపు అయితే ఈరోజు ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా నా వర్క్స్ అవ్వలేదు, కొంచెం వాడిని అయితే ఫ్రెష్ చేసేద్దామని. ఈ మధ్య కొంచెం నేను డల్గా ఉండడం వల్ల వాడి పనులన్నీ లేట్ లేట్ చేశాను అనమాట. ఇంకా అందుకే ఈరోజు అయితే తొందరగా ఫ్రెష్ అయిపోయాడు. దీపు హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్. గట్టిగా గట్టిగా. ఓకే, ఏం చేస్తున్నావు? బ్రష్ చేసుకున్నావా? ఓకే, జావ తాగేసావా? ఇంకా చాయ్ అయితే టూ డేస్ నుంచి నేను అవాయిడ్ చేస్తున్నానండి. ఎందుకంటే చాయ్ వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, పిల్లోడికి కూడా అలవాటు చేస్తున్నారు అంటున్నారని. ఇక ఈరోజు అయితే పాపం వాడు అడుగుతున్నాడని కొంచెం అయితే చాయ్ పెట్టాను. ఓకేనా దీపు, బాయ్. ఓకే అండి, మేమైతే చాయ్ తాగుతున్నాము. మీ వర్క్స్ అన్నీ అయినాయా లేదా, బ్రేక్ఫాస్ట్లో ఏంటో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you so much అండి మీ సపోర్ట్కి. ఓకే అండి, బాయ్ బాయ్.